Ram Talk కి తిరిగి స్వాగతం. జనాభా లెక్కల నగారా మోగింది, ప్రక్రియ మొదలుగాబోతుంది. జూన్ 16వ తేదీ గెజిట్ నోటిఫికేషన్ ఇవ్వబోతున్నారు. మార్చి 1, 2027 కటాఫ్ డేట్గా జనాభా లెక్కలు ప్రచురించబోతున్నారు. ఇంతవరకు మీ అందరికీ తెలిసిందే, వార్తల్లో వచ్చినాయి కాబట్టి వాటిని గురించి నేను పెద్దగా చెప్పడానికి ఏం లేదు. రెండో రెండు అంశాలు చెప్తాను. ఒకటి, ఇది డిజిటల్ క్యాప్చర్. సెన్సస్ అంతా డిజిటల్ అంటే అదివరకులాగా అటువంటి హ్యూమన్ ఎర్రర్స్ ఉండే తగ్గుతాయి. రెండోది, టైం కూడా ఫాస్ట్గా అయిపోతుంది. అంటే మీ దగ్గరకు ఒక ట్యాబ్లెట్ పట్టుకొని వస్తారు వాళ్ళు, ఐప్యాడో ఏదో, దాంట్లోనే మొత్తం కూడా వాళ్ళు అన్ని దాంట్లోనే ఉంటాయి, దాని ప్రకారం తీసుకోవాలి. రెండోది, కులగణన జరుగుతుంది. కులగణనలో కేటగిరీస్ ఇవ్వకపోవచ్చు, ఎందుకంటే సెల్ఫ్ డిక్లరేషన్ ఇస్తున్నారు కాబట్టి సర్టిఫికేట్లను వెరిఫై చేయరు కాబట్టి వాళ్ళు క్యాస్ట్లు ఏంటనేది ఒక ఇది బేసిస్ అవుతుంది. రేపొద్దున కేటగిరీస్ పెంచుకోవాలన్నా తగ్గించుకోవాలన్నా దానికి బేసిస్ అవుతుంది. సో అది ప్రత్యేకం ఏంటంటే ఇది అన్ని మతాల్లో కులాన్ని సేకరించబోతున్నారు. స్వాతంత్రం తర్వాత మొదటిసారి అన్ని మతాల్లో చేయబోతున్నారు. ఎందుకంటే భారత్లో ప్రతి మతంలో కులం అనేది చాలా వరకు అది రియాలిటీ. సో దాన్ని మొత్తం అన్ని మతాల్లో చేసుకోబోతున్నారు. ఇది మీకు ఇవన్నీ తెలిసినయే, నేను కొత్తగా చెప్పే అంటూ దీంట్లో ఏం లేదు. అయితే నాకు నా టాపిక్ ఇప్పుడు ఏంటంటే, ఈ జనాభా లెక్కల ఆధారంగా 2029 సాధారణ ఎన్నికలు నియోజకవర్గాల్ని పెంచి మహిళా రిజర్వేషన్లు అమలు చేసి జరగబోతున్నాయా లేదా, ఇదే ప్రధానమైంది. మిగతా అన్నీ మీకు వార్తల్లో చూస్తూ ఉండుంటారు. ఏమిటి అంటే ఇక్కడ సమస్య ఏంటంటే, 2029 సాధారణ ఎన్నికల్లో నేను చెప్పిన రెండు జరగాలంటే ఏం జరగాలి అది మనం చర్చించుకుందాం. 2027 మార్చి 1న జనాభా కటాఫ్ డేట్ తీసుకున్నారంటే లెక్కలు, జనాభా లెక్కలు వెంటనే బయటకు రావు మనకి. ఎంత డిజిటల్ అయినా టైం పడుతుంది. అదివరకటి కన్నా టైం తగ్గుతుంది, నేను ఒప్పుకుంటాను. అదివరకు 2 సంవత్సరాలు పట్టేది, ఇప్పుడు మ్యాక్సిమం 1 ఇయర్ పట్టచ్చు. ఎందుకనంటే 2029 మార్చి 1 అంటే ప్రొవిజనల్ ఫిగర్స్ మార్చి 31కే రిలీజ్ చేసే అవకాశం ఉంటుంది. ప్రొవిజనల్ ఫిగర్స్ వాటి మీద బేస్ చేసుకొని నియోజకవర్గాల పునర్విభజన జరగదు. డీలిమిటేషన్ కమిషన్ ఎప్పుడు కూడా ఫైనల్ ఫిగర్స్ మీద ఆధారపడే ఉంటుంది. సో ఫైనల్ డీటెయిల్స్ చాలా అవసరం వాళ్ళకి. సో అవి ఎప్పుడు పబ్లిష్ అవుతాయంటే టైం పడుతుంది. That is a process. Last time 2 years పట్టింది.
జనాభా లెక్కలు సేకరించిన తర్వాత 2 years కానీ ఫైనల్ లిస్టు పబ్లిష్ చేయలే. మరి ఈసారి ఎంత డిజిటల్గా క్యాప్చర్ చేసినా మీకు కనీసం ఒక సంవత్సరం పడుతుంది. అంటే 2027 మార్చి 1 నుంచి 2027 మార్చి 28 మార్చి 1 దాకా పడుతుంది సుమారుగా, అటు ఇటుగా అనుకుందాం. మరి అంత ఫాస్ట్గా జనాభా లెక్కల ప్రచురణ జరిగినా, ఒకవేళ అంత నా దృష్టిలో ఈ బ్యూరోక్రసీలో అంత ఫాస్ట్ అని నేను అనుకోను, జరిగినా వచ్చిన మెలిక ఏంటంటే ఇక్కడ మీకు నియోజకవర్గాల పునర్విభజన జరగాలి అంటే అది డీలిమిటేషన్ కమిషన్ వెయ్యాలి. డీలిమిటేషన్ కమిషన్ 28 రాష్ట్రాలు, 7 యూనియన్ టెరిటరీస్ అన్నీ సేకరించాలి ఇన్ఫర్మేషన్. ప్రతి రాష్ట్రానికి వెళ్తారు వాళ్ళు, సిట్టింగ్స్ వెయ్యాలి. చాలా పెద్ద ప్రక్రియ అది. అదివరకు నాకు తెలిసి 3-4 సంవత్సరాలు పట్టింది డీలిమిటేషన్కి. ఈసారి ఎంత కాదనుకున్నా 2 years అయితే ఎంత ఫాస్ట్గా చేసినా 2 years అవుతుంది. అంటే అర్థం ఏంటి, మీరు 2029 మార్చి లోపల ఎన్నికలు జరపాలి అంటే కనీసం 2028 మీకు లెక్కల నియోజకవర్గాలు అవైలబుల్ అవ్వాలి. కొత్త నియోజకవర్గాలు రిజర్వేషన్లు అప్పుడే చేయగలరు వాళ్ళు. చాలా ప్రక్రియ ఇది, అసలు జరిగే పనే కాదు. ఓకే, ఒక క్రైటీరియా ఫిట్ అవుతుంది ఇప్పుడు జనాభా లెక్కలు. ఏంటంటే 84వ రాజ్యాంగ సవరణ ప్రకారంగా 2026 తర్వాత జరిగే జనాభా లెక్కల్నే ఆధారం చేసుకుని నియోజకవర్గాల పెంపు అయినా పునర్విభజన అయినా చెయ్యాలి. దాని ఆధారంగానే మహిళలకి మూడింట ఒక వంతు రిజర్వేషన్ ఇవ్వాలి. సో అది వాళ్ళ 2027 మార్చి 1 కట్ ఆఫ్ డేట్ పెట్టమని నెరవేరింది. కానీ ప్రక్రియ మాత్రం 2029 సాధారణ ఎన్నికల లోపల జరిగే అవకాశాలు నాకైతే చాలా తక్కువ కనపడుతున్నాయి. సో జరగబోయేది ఏంటి ఇప్పుడు మరి అంటే 2029 సాధారణ ఎన్నికలు ప్రస్తుతం ఉన్న 543 నియోజకవర్గాల పరిధిలోనే జరుగుతాయి అంతే. కాకపోతే లాస్ట్ టైం చేసినట్టు విత్ ఇన్ that ఏదన్నా అటు ఇటు మళ్ళీ తిరిగి జనాభాలు 2011 జనాభాలు ఇంతవరకు జరగలేదు కాబట్టి దాని బేసిస్గా జరగవచ్చు. పోయినసారి 2001లో జరిగింది కాబట్టి 2011 జనాభా లెక్కల్లో అటు ఇటు నియోజకవర్గాలు మారచ్చు, కానీ 543తోనే జరుగుతాయి. ఇదే రాష్ట్రాలకి ఇదే నంబర్ ఉంటుంది. సో దీనికోసం ఈ స్టాలిన్లు గొడవ ఇదంతా ఏమి లేదు అసలు, ఇదంతా కూడా రాజకీయం తప్పితే ఏమి లేదు. సరే, కారణాలు కూడా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేశారు ఎందుకు పోస్ట్పోన్ అయింది అనేది కూడా, నేను దాంట్లో కూడా వెళ్ళటల్లా. సో ఇప్పుడు దీంట్లో మనకు వచ్చినటువంటిది ఏంటి, క్లారిటీ ఏంటి?
2029 సాధారణ ఎన్నికల్లోపు డీలిమిటేషన్ కమిషను నియోజకవర్గాల పునర్విభజన జరిగే అవకాశం లేదు, మహిళా రిజర్వేషన్లు అమలు అయ్యే అవకాశం లేదు. ఇది నెంబర్ 1, తేలిపోయింది కదా ఇది. రెండోది, ఇటీవల ఆంధ్రప్రదేశ్ ఏం చెప్పిందంటే, మేము ఈ 26 జిల్లాల్ని తిరిగి మళ్ళా పునర్విభజించబోతున్నాం, ప్రజలకు సౌకర్యం ఉండే విధంగా దీన్ని ఒక 3-4 జిల్లాలు ఇంకొంచెం పెంచి దీన్ని ఉన్న జిల్లాలు కొద్దిగా అటు ఇటు అడ్జస్ట్ చేసి చేయబోతున్నామని చెప్పారు. నాకు తెలిసి ఎటువంటి జిల్లాల ప్రక్రియ కూడా, కొత్త జిల్లాల ప్రక్రియ ఒకసారి గెజిట్ నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత సెన్సస్కి ఫ్రీజ్ అయిపోతుంది, జరగటానికి లేదు. సో జూన్ 16న గెజిట్ నోటిఫికేషన్ వస్తుంది అనుకుంటున్నారు. కరెక్ట్గా హార్డ్లీ 9 రోజులు ఉంది, 10 రోజులు వేసుకోండి, 9 రోజులు కరెక్ట్గా చెప్పాలంటే ఇవాళకి. అంటే ఈ 9 రోజుల లోపల, అంటే పెద్ద ప్రక్రియ కాదు నిజంగా, ఆల్రెడీ పెద్ద ప్రక్రియ అయిపోయింది కాబట్టి ఒక 3-4 జిల్లాల అటు ఇటు అడ్జస్ట్మెంట్ అయితే ఈ వారం లోపల చేయగలిగేటట్టయితేనే ఆంధ్ర ప్రభుత్వానికి అవకాశం ఉంది కొత్త జిల్లాల ప్రక్రియ. లేదంటే 3 సంవత్సరాలు వెయిట్ చేయాల్సి ఉంటుంది. రెండే దారులు ఇవాళ ఆంధ్ర ప్రభుత్వానికి. వారం లోపల కొత్త జిల్లాలను ఏర్పాటు చేయటం, లేదు అంటే 3 సంవత్సరాలు వాయిదా వేసుకోవటం. వాయిదా వీళ్ళు వేసుకోవాల్సిన పని లేదు, గెజిట్ నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత అసలు పవర్ ఉండదు అసలు స్టేట్ గవర్నమెంట్స్కి మార్చడానికి. సో ఇది జరుగుతుంది. అంటే ఇక్కడ 2 జరిగినాయి. ఒకటి 2029 జనరల్ ఎలక్షన్స్ ఇదే 543 నియోజకవర్గాలతో వెళ్ళబోతున్నాయి, క్లారిటీ వచ్చింది. రెండోది, ఆంధ్ర లాంటి రాష్ట్రాలు కొత్త జిల్లాల ప్రక్రియ మాత్రం చేపట్టలేవు, జూన్ 16 లోపలే ఏదైనా చేయగలరు తప్పితే ఆ తర్వాత చేసే అవకాశాలు లేవు. ఈ రెండూ కూడా ఈ సెన్సస్ దీని ప్రకారంగా ఇచ్చినటువంటి అధికారిక ప్రకటనతోటి క్లారిటీ వచ్చేసింది. ఇది ప్రజలందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.